ఈరోజు మనం జేమ్స్ క్లియర్ రాసిన అటామిక్ హ్యాబిట్స్ పుస్తకంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అంటే అలవాట్ల గురించి, వాటిని ఎలా మార్చుకోవాలి, మంచివి ఎలా సులభంగా అలవర్చుకోవాలి అనే విషయాలు చూద్దాం. చాలా మంచి పుస్తకం కదా?
అవునండి, నిజంగానే. దాని అసలు ఐడియా ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది కానీ మ్మ్, చాలా పవర్ఫుల్. చిన్న చిన్న మార్పులు, అంటే అణు అలవాట్లు అంటారు కదా, అవి కాలక్రమేణా పెద్ద పెద్ద ఫలితాలనిస్తాయి.
ఉమ్.
మరి అన్ని అలవాట్లు, మంచివైనా చెడ్డవైనా, ఒక నాలుగు దశల పద్ధతిని ఫాలో అవుతాయి. సూచన, కోరిక, ప్రతిస్పందన, బహుమతి. ఈ సైకిల్ అర్థమైతే చాలు, అలవాట్లు మార్చడం ఈజీ.
ఓ, ఆ నాలుగు దశలు. సరే, మరి మంచి అలవాట్లు ఎలా పెంచుకోవాలి? ఆ నాలుగు నియమాల గురించి కొంచెం చెప్పండి. మొదటిది స్పష్టంగా కనిపించడం అన్నారు కదా, అంటే ఏంటది?
అంటే సింపుల్గా చెప్పాలంటే మనకు అలవాటును గుర్తు చేసే సూచన, క్యూ ఏదైతే ఉందో దాన్ని మన చుట్టూ, అంటే మన వాతావరణంలో బాగా కనిపించేలా, సులభంగా యాక్సెస్ చేసేలా పెట్టుకోవడం.
ఉమ్, ఉదాహరణకి?
ఆ, ఉదాహరణకు రోజూ ఉదయం మల్టీవిటమిన్ వేసుకోవాలి అనుకోండి. ఆ బాటిల్ని మనం కాఫీ పెట్టుకునే చోట లేదంటే బ్రష్ చేసుకునే సింక్ దగ్గరో పెట్టడం. అంటే కళ్ల ముందుంటే గుర్తుపెట్టుకోవాల్సిన పని తగ్గుతుంది. వాతావరణాన్ని డిజైన్ చేసుకోవటం అన్నమాట. అది చాలా ముఖ్యం.
అలాగా, అంటే మన పరిసరాలే మనల్ని నడిపిస్తాయన్నమాట తెలియకుండానే. సరే, ఇక రెండోది ఆకర్షణీయంగా చేయటం. దీనెలా?
ఇది కొంచెం సైకాలజీకి సంబంధించింది. మన బ్రెయిన్లో డోపమైన్ విడుదలవుతుంది కదా?
అవును.
అది బహుమతి వచ్చినప్పుడే కాదు, దాన్ని ఊహించినప్పుడు కూడా విడుదలవుతుంది. కాబట్టి మనం చెయ్యాల్సిన పనిని మనం ఇష్టపడి చేసే పనితో జత చెయ్యాలి. దీన్నే టెంప్టేషన్ బండ్లింగ్ అంటారు.
ఓకే.
ఉదాహరణకి నేను ఉదయం కాఫీ, ఇది మనకు ఇష్టం. తాగాక ఒక్క నిమిషం మెడిటేషన్, ఇది మనం చెయ్యాలనుకునేది, చేస్తాను అని అనుకోవటం. ఇలా చేస్తే కొంచెం కష్టమైన అలవాటు కూడా కొంచెం అట్రాక్టివ్గా మారుతుంది.
హ్మ్, బావుంది. మూడోది సులభంగా చేయటం. ఇది వినడానికి సింపుల్గానే ఉంది, కానీ ఇందులో ఏమైనా ట్రిక్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. మన మెదడు సహజంగానే తక్కువ కష్టపడే దారిని వెతుక్కుంటుంది.
నిజమే.
అందుకే మనం మంచి అలవాట్లు పాటించడానికి ఉన్న అడ్డంకుల్ని తగ్గించాలి. ఇక్కడ రెండు నిమిషాల నియమం బాగా పనిచేస్తుంది.
రెండు నిమిషాల నియమమా?
అవును. అంటే ఏదైనా కొత్త అలవాటు మొదలుపెట్టాలనుకుంటే దాన్ని కేవలం రెండు నిమిషాల్లో పూర్తయ్యేంత చిన్నగా బ్రేక్ డౌన్ చెయ్యాలి. ఉదాహరణకి రోజూ గంట ఎక్సర్సైజ్ చెయ్యాలి అని కాకుండా ఎక్సర్సైజ్ బట్టలు వేసుకోవాలి అని మొదలుపెట్టడం. లేదంటే ఒక పేజీ చదవాలి, అంతే.
ఆ,
అలవాటును స్టార్ట్ చేయడం ముఖ్యం, ఎంతసేపు చేశామన్నది కాదు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అలవాట్లు టైంతో కాదు, ఎన్నిసార్లు చేశామనే దానితో, ఫ్రీక్వెన్సీ, ఏర్పడతాయి.
ఇది నిజంగా చాలా ఉపయోగపడుతుంది. చిన్నగా మొదలుపెట్టి దాన్ని కంటిన్యూ చేయటం. రైట్. ఇక నాలుగవది సంతృప్తికరంగా చేయటం. దీని ప్రాముఖ్యతేంటి?
మన మెదడుకి తక్షణ ఫలితాలు కావాలి, వెంటనే ఏదో ఒకటి దక్కాలి.
అవును కదా.
కానీ మంచి అలవాట్ల లాభాలు చాలా నెమ్మదిగా, అంటే లాంగ్ టర్మ్లో కనిపిస్తాయి. అందుకే అలవాటు పూర్తి చేసిన వెంటనే ఏదో ఒక చిన్న సంతృప్తి కలిగేలా చూసుకోవాలి.
ఎలా?
సింపుల్గా అలవాటును ట్రాక్ చేయడం. ఒక క్యాలెండర్ మీద ఎక్స్ పెట్టడం లేదా యాప్లో టిక్ చేయడం. ఆ చిన్న విజయం మన బ్రెయిన్కి ఒక రివార్డ్లా అనిపిస్తుంది. అప్పుడు దాన్ని కొనసాగించాలని అనిపిస్తుంది. గొలుసును తెంచవద్దు, don't break the chain అనేది ఇక్కడ వర్తిస్తుంది.
అద్భుతం. ఈ నాలుగు నియమాలతో మంచి అలవాట్లు పెంచుకోవచ్చు. సరే, మరి చెడు అలవాట్లు మానేయాలంటే వీటిని రివర్స్ చేయాలా?
ఖచ్చితంగా. అవే నియమాల్ని తిరగేయటమే. ఒకటి, కనిపించకుండా చేయటం, మేక్ it invisible. అనవసరమైన స్నాక్స్ డబ్బాను దాచడం లాంటిది. రెండు, ఆకర్షణీయం కానిదిగా చేయడం, మేక్ it unattractive. Smoking వల్ల వచ్చే జబ్బుల్ని గుర్తు చేసుకోవటం. మూడు, కష్టతరం చేయటం, మేక్ it difficult. Phone వాడకం తగ్గించాలంటే దాన్ని వేరే రూంలో ఛార్జింగ్ పెట్టడం. నాలుగు, అసంతృప్తికరంగా చేయటం, మేక్ it unsatisfying. Exercise చెయ్యకపోతే ఫ్రెండ్కి ఓ వంద రూపాయలు ఇవ్వాలని ఒప్పందం పెట్టుకోవటం, అంటే ఒక అకౌంటబిలిటీ పార్ట్నర్ ఉండటం.
వావ్, చాలా క్లియర్గా ఉంది. ఈ నియమాలే కాకుండా పుస్తకంలో గోల్స్ కన్నా సిస్టమ్స్ ముఖ్యం అన్నారు కదా. మీరు మీ లక్ష్యాల స్థాయికి ఎదగరు, మీ వ్యవస్థల స్థాయికి పడిపోతారు అని. దాని గురించి కొంచెం చెప్తారా?
అది చాలా చాలా కీలకమైన పాయింట్. లక్ష్యాలంటే మనకు కావలసిన రిజల్ట్, కాని సిస్టమ్స్ అంటే ఆ రిజల్ట్కి దారితీసే ప్రాసెస్లు.
మ్మ్.
ఉదాహరణకి బరువు తగ్గడం అనేది లక్ష్యం, కానీ ఆరోగ్యంగా తినే సిస్టమ్, రెగ్యులర్గా వ్యాయామం చేసే సిస్టమ్, ఇవి ముఖ్యం. ఆ సిస్టమ్ సరిగ్గా ఉంటే లక్ష్యాలు వాటంతటవే నెరవేరుతాయి.
ఓకే.
అలాగే గుర్తింపు ఆధారిత అలవాట్లు. అంటే నేను ఈ పుస్తకం చదవాలి అనుకోవడం వేరు, నేను ఒక పాఠకుణ్ణి అని నమ్మడం వేరు. రెండోది మన ప్రవర్తనను గట్టిగా ప్రభావితం చేస్తుంది.
అంటే మనం చేసే పనుల ద్వారా మన ఐడెంటిటీని మార్చుకోవడం. ఆ ఐడెంటిటీ మన అలవాట్లను ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. చాలా పవర్ఫుల్ ఆలోచన. స్థిరత్వం గురించి కూడా ఏదో చెప్పారు కదా?
అవును, స్థిరత్వం కీలకం. ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు కదా, అప్పుడప్పుడు మిస్ అవుతాం.
నిజమే.
కానీ ముఖ్యమైన రూలేంటంటే రెండుసార్లు తప్పిపోవద్దు. ఒకరోజు అలవాటు పాటించలేకపోయినా పర్లేదు, కాని వెంటనే నెక్స్ట్ డే మళ్లీ ట్రాక్లోకి వచ్చేయాలి. ఒక్కసారి మిస్ అవ్వడం యాక్సిడెంట్. రెండుసార్లు వరుసగా మిస్ అవ్వడం కొత్త చెడు అలవాటుకి నాంది అన్నమాట.
అర్థమైంది.
ఈ మొత్తం సంభాషణ వింటుంటే అలవాట్లు మార్చుకోవడం అనేది ఏదో పెద్ద కొండని కదిలించడం లాంటిది కాదని, అది ఒక సిస్టమాటిక్ ప్రాసెస్ అని, చిన్న చిన్న కన్సిస్టెంట్ స్టెప్స్తో సాధించవచ్చని బాగా అర్థమవుతోంది.
ఖచ్చితంగా. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. మన సహజమైన నైపుణ్యాలకి, మన ఇష్టాలకి సరిపోయే అలవాట్లను ఎంచుకుంటే అవి ఇంకా సులభంగా, సంతృప్తికరంగా మారతాయి కదా?
అవును.
మరి మన వ్యక్తిత్వానికి, మన సహజ సామర్థ్యాలకి ఏ అలవాట్లు సరిగ్గా సరిపోతాయో గుర్తించి వాటిని అలవర్చుకోవడం ద్వారా ఈ మొత్తం ప్రయాణాన్ని ఇంకాస్త ఆనందంగా, సులభంగా ఎలా మార్చుకోవచ్చు అనే దానిపై ఆలోచించడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది.